అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
ఎన్ని రకాల పచ్చళ్ళున్నా మన ఆవకాయ పచ్చడి ఎంత ఫేమస్సో, ఎన్ని రకాల వడియాలున్నా మన గుమ్మడికాయ వడియాలు కూడా అంతే ఫేమస్ అండి. రుచికి రుచిగా, ఆరోగ్యానికి ఆరోగ్యంగా సంవత్సరం పాటు నిలవుండే ఈ గుమ్మడి వడియాలను ఏ విధంగా పట్టుకోవాలో చూద్దామా అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను రెండు కేజీలున్న గుమ్మడికాయని తీసుకున్నానండి. ఈ బూడిద గుమ్మడికాయకి పైనున్న బూడిదని శుభ్రంగా క్లీన్ చేసేసుకుని తీసుకోండి. క్లీన్ చేసుకున్న గుమ్మడికాయని రెండు బద్దల కింద కట్ చేసుకుని వాటిని సన్నగా చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేసుకోండి. ప్రతి ముక్కకి కూడా గుమ్మడికాయ పీలు ఉండేటట్టుగా చూసుకోండి. గుమ్మడికాయ ముక్కల్లోని ఒక మూడు టేబుల్ స్పూన్ల కళ్ళుప్పుని, హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకుని బాగా కలుపుకోండి. గుమ్మడి ముక్కల్లో వేసే ఉప్పుకి క్వాంటిటీ ఏమీ ఉండదండి. కేవలం ముక్కల్లోంచి మనకి వాటర్ బయటకు రావడం కోసం మాత్రం ఇందులో ఉప్పు వేసుకుంటారండి. ఒక కాటన్ క్లాత్ని తీసుకుని ఇందులో మన గుమ్మడి ముక్కల్ని గట్టిగా పిండుకుని వేసుకోండి. వేసుకున్న ముక్కలన్నిటిని ఒక మూట కింద కట్టుకోండి. ఇలా మూట కింద కట్టుకున్న గుమ్మడి ముక్కల మీద ఏదైనా బరువును పెట్టుకుంటే ఇందులో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుందని పెడతారండి. నేనైతే గ్రైండర్ని పెట్టుకున్నాను. నేను తీసుకున్న గుమ్మడికాయకి అర కేజీ మినప్పప్పును నానబెట్టుకుంటున్నానండి. గుమ్మడి వడియాలు పట్టేటప్పుడు ఖచ్చితంగా పొట్టుపప్పును ఉపయోగించుకుంటే చాలా గుల్లగా వస్తాయండి. ఒక మిక్సీ జార్లో చిన్న అల్లం ముక్కని, నాలుగు పచ్చిమిర్చిని వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. రెండు టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యాన్ని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఓవర్ నైట్ అలా ఉంచిన తర్వాత మన గుమ్మడి ముక్కలు మొత్తం వాటర్ అంతా పోయి ఇలా వస్తాయండి. గుమ్మడి ముక్కలన్నిటినీ ఒక గిన్నెలోకి తీసుకోండి. గుమ్మడి ముక్కల్లో మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని వేసుకోండి. ఇందులోనే మన గ్రైండర్ చేసుకున్న పప్పును కూడా వేసుకోండి. పిండిని గట్టిగానే రుబ్బుకుని వేసుకోండి. పిండిని వేసిన తర్వాత గుమ్మడి ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడే సాల్ట్ని, నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. గుమ్మడి వడియాల్లోని మినప్పిండి చూసుకుని వేసుకోవాలండి. ఎక్కువైతే వడియాలు గట్టిగా అనిపిస్తాయి, తక్కువైతే వడియా పెట్టడానికి రాదు. పిండిలోని సాల్ట్ కలిపిన తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదండి, పిండి పలచనవుతుంది. వడియా వస్తుందో లేదో చూసుకుని వెంటనే వడియాలు పెట్టుకోవాలి. మనకు పిండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వడియాలు పెట్టుకుందాం.
రైస్ ప్యాకెట్ కవర్ని తీసుకున్నానండి. దాని మీద ఇలా వడియాలను పెట్టుకుంటున్నాను. మీకు నచ్చితే కాటన్ క్లాత్ మీద కూడా వడియాలను పెట్టుకోవచ్చండి. కాటన్ క్లాత్ కన్నా ఇలాంటి ప్లాస్టిక్ వాటి మీద పెట్టుకుంటే మన వడియాలు అతుక్కోకుండా వస్తాయి. పిండి మొత్తాన్ని మీకు నచ్చిన సైజులో ఈ విధంగా వడియాలన్నింటినీ పెట్టుకోవాలండి. వీటిని రెండు రోజుల పాటు ఆరనివ్వాలి. ఈ వడియాలు బాగా ఆరిన తర్వాత వీటిని ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటే మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. వడియాలు ఇలా పూర్తిగా ఆరినప్పుడు వీటిని ఆయిల్లో వేయించుకోవాలి. వడియాలను వేయించేటప్పుడు ఫ్లేమ్ను మీడియంలో పెట్టుకుని వీటిని వేయించుకోవాలండి. ఈ వడియాలను వేయించుకునేటప్పుడు ఆయిల్ మరీ హీట్గా ఉండకూడదండి. ఎంతో టేస్టీ అయిన ఈ గుమ్మడి వడియాలను మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.